ఓకే, మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు నాతో పాటు ఈ ప్రెస్ బ్రీఫింగ్లో గౌరవనీయులు పెద్దలు భారతీయ జనతా పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షురాలు జయశ్రీ గారు ఉన్నారు. అదేవిధంగా నాతో పాటు గౌరవనీయులు పెద్దలు రాష్ట్ర కార్యదర్శి పెద్దలు ఓఎస్ రెడ్డి గారు నాతో పాటు ఉన్నారు. ముఖ్యంగా ఈరోజు మా నోటీసులోకి రావడం జరిగింది. కొంతమంది సోషల్ మీడియాలో తెలుసో తెలియకనో లేదంటే ఒక రాజకీయ దురుద్దేశ దురుద్దేశంతోనో ఏదో రకంగా ఒక హైదరాబాద్ తెలంగాణ ప్రాంతంలో లేదంటే తెలంగాణ వాసుల్లో ఒక అలజడి సృష్టించేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అదేంటంటే హైదరాబాద్ని యూనియన్ టెరిటరీగా మారుస్తున్నారు అని చెప్పి ఒక పుకారు రావడం జరిగింది. దీన్ని భారతీయ జనతా పార్టీ తీవ్రంగా ఖండిస్తూ ఉంది. అసలు అట్లాంటి ఆలోచన కానీ అలాంటి డైరెక్షన్ కానీ ఎక్కడ కూడా లేదు. వాస్తవంగా చెప్పాలంటే ఈ పుకారు అనేది ఎప్పటి నుంచో ఉన్నా రెండు వేల ఇరవై నాలుగులో కేటీఆర్ గారు, అదేవిధంగా అంటే టీఆర్ఎస్ పార్టీ, అదేవిధంగా ఎంఐఎం పార్టీ, ఈ రెండు పార్టీలు కలిసి రెండు వేల ఇరవై ఇరవై నాలుగు పార్లమెంట్ ఎన్నికల సమయంలో దీన్ని ఒక పావుగా వాడుకునేటువంటి ప్రయత్నము వారు చేసినారు. మనం చూసాం, దేశంలో భారతీయ జనతా పార్టీ ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పాటు ఈ సంవత్సరం నరైంది. ఇట్లాంటి ఆలోచన ఎక్కడ కూడా లేదు. హైదరాబాద్ని యూనియన్ టెరిటరీ చేయాలని చెప్పు, లేదంటే హైదరాబాద్ది ఏదో ఒక రూపం మార్చాలని చెప్పు, ఎలాంటి ఆలోచన కూడా కేంద్ర ప్రభుత్వానికి ఏం మాత్రం కూడా లేదు. నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం, కేంద్రంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం నూటికి నూరు శాతం హైదరాబాద్ తెలంగాణ ప్రాంతాన్ని పూర్తి స్థాయిలో డెవలప్ చేయాలని, అభివృద్ధి చెందించాలని చెప్పి పూర్తిగా సపోర్టివ్గా కేంద్ర ప్రభుత్వం ఉంది. అయితే ఈ ఇది జరుగుతున్నటువంటి ప్రక్రియ, ఇది జరుగుతున్నటువంటి పద్ధతి, ఇదంతా చూస్తూ ఉంటే ఇదేదో సడన్గా వచ్చినట్టు ఏం కనిపిస్తలేదు. దీన్ని ఒక ప్లాన్డ్ విధానంగా ఈ కాంగ్రెస్ పార్టీ ఎకోసిస్టమ్ దీన్ని క్రియేట్ చేస్తున్నట్టు మాకు చాలా స్పష్టంగా కనిపిస్తుంది. అంటే ఎవరైతే సోషల్ మీడియాలో దీని గురించి పెడుతున్నారో వారి బ్యాక్గ్రౌండ్ చెక్ అదంతా చేస్తూ ఉంటే చాలా స్పష్టంగా కాంగ్రెస్ పార్టీ ఎకో సిస్టమ్ దీన్ని మెల్లంగా లేవనెత్తేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంది. ఇది ఎందుకంటే ఇది కేవలము ఇక్కడ ఉన్నటువంటి రాజకీయ పరిస్థితులలో రాజకీయం దీన్ని ఒక రాజకీయంగా వాడుకోవడానికి ప్రయత్నం చేస్తున్నట్టు కనిపిస్తూ ఉంది. ఎందుకంటే మనం చూసినట్లయితే కాంగ్రెస్ పార్టీ దేశం మొత్తంలో మీరు హర్యానా నుంచి చూస్తే బీహార్ వరకు అన్ని ఎన్నికల్లో అన్ని ఎన్నికల్లో పూర్తి స్థాయిగా వారు ఓడిపోయే వరకు వారికి ఏం చేయాలనో అర్థం కాక ఏదో రకంగా దేశంలో అలజడి సృష్టించాలని చెప్పి వారు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అక్కడ మనం చూసినట్లయితే చండీగఢ్కి అసలు ఎలాంటి దాని దాన్ని రూపం మార్చేటువంటి ఎలాంటిది చేయకపోయినా కేవలం దానికి లెఫ్టినెంట్ గవర్నర్ని ఏర్పాటు చేస్తే ఎలా ఉంటుందని చెప్పి ఒపీనియన్ అడగ అడగగానే దాని గురించి ఒక అలజడి సృష్టించేటువంటి ప్రయత్నం చేసినారు. అది కూడా పూర్తిగా ఫాల్స్ అని చెప్పి అక్కడ ఉన్నటువంటి కేంద్ర పార్టీ కూడా చెప్పడం జరిగింది. అలాంటిదే ఇప్పుడు చూస్తూ ఉంటే ఈ సోరోస్ మనకు సెంట్రల్లో ఈ నెహ్రూ గాంధీ ఇంకా సోరోస్ ఫ్యామిలీ చేస్తున్నటువంటి ఒక deep deep state deep state నుంచి వస్తున్నటువంటి ఒక కొత్త ప్రక్రియ ముందుకు వస్తున్నట్టు మాకు చాలా స్పష్టంగా కనిపిస్తూ ఉంది. మనం చూసినట్లయితే గతంలో ఈ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు రైతులతోని ఒక పెద్ద ఎత్తున ఉద్యమం చేయాలని చెప్పి ప్రయత్నం చేసి ఫెయిల్ అయ్యారు. రైతులందరూ కూడా నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం, భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం పైన ఉన్నారని చెప్పి మనకు వాళ్ళు నిరూపించడం జరిగింది. ఆ తర్వాత షహీన్ బాగ్ని ఇన్స్టిగేట్ చేసేటువంటి ప్రయత్నం చేసినారు, అక్కడ కూడా వాళ్ళు ఫెయిల్ కావడం జరిగింది. ఆ తర్వాత రెస్లర్స్ని పెట్టుకొని ఢిల్లీలో ఒక ప్రొటెస్ట్ చేసేటువంటి ప్రయత్నం చేసిండ్రు, అక్కడ కూడా వాళ్ళు ఫెయిల్ కావడం జరిగింది. ఆ తర్వాత విపరీతమైనటువంటి ఏదో రకంగా ఏదో ఒక దగ్గర అలజడి సృష్టించేటువంటి ప్రయత్నం ప్రతిసారి ఫెయిల్ అవుతున్నా వస్తున్నారని చెప్పి వాళ్ళకి అర్థమైన తర్వాత ఏదో రకంగా ఒక నార్త్ సౌత్ ఉత్తర దక్షిణ భారతదేశంలో ఒక ఏదో రకమైనటువంటి అలజడి సృష్టించాలని చెప్పి నిర్ణయం తీసుకొని ఇలాంటి ఒక పుకార్ని వాళ్ళు లేపేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దీన్ని మేము నూటికి నూరు శాతం దీన్ని ఖండిస్తూ ఉన్నాం. మన భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి. ఎందుకంటే ఈ కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు ఎక్కడ కూడా ప్రజాస్వామ్యం కోసం వారు పోరాటం చేయలేదు చేయట్లేదు. వాళ్ళు కేవలం ఎట్లా ఏమి చేసి భారతదేశంలో అలజడి సృష్టించాలి, భారతదేశంలో ఏదో ఒక రకమైనటువంటి ఇబ్బందులు సృష్టించాలి అంటే మీరు చూసినటువంటి వాళ్ళ స్టేట్మెంట్ చూస్తూ ఉంటే, లేకుంటే బీబీసీలో మొన్న వచ్చినటువంటి మీరు స్టేట్మెంట్ చూస్తే వారు చాలా స్పష్టంగా బీబీసీలో ఏమొచ్చింది, when is Gen Z going to come out on the streets అని చెప్పి బీబీసీలో ఒక స్టేట్మెంట్ రావడం జరిగింది. అంటే ఏ రకంగా దేశంలో ఏదో రకమైన ఒక అనార్కీని క్రియేట్ చేసేటువంటి ప్రయత్నం Congress party, Congress party eco system, సొరోస్తో కలిపినటువంటి ఎకో సిస్టమ్ ప్రయత్నం చేస్తూ వస్తూ ఉంది. ఇది చూస్తూ ఉంటే ఒకటి మహాత్మా గాంధీ గారు చెప్పినటువంటిది ఒక విషయం గుర్తొస్తూ ఉంది. వారు అన్నారు, కాంగ్రెస్ పార్టీ మనకు స్వాతంత్రం వచ్చిన వెంటనే దాన్ని పూర్తిగా డిజాల్వ్ చేసేయాలని చెప్పి మహాత్మా గాంధీ గారు చెప్పారు. అప్పుడు నిజంగానే కాంగ్రెస్ పార్టీని డిజాల్వ్ చేసేస్తుంటే ఇప్పటికీ మన భారతదేశం ఎంతో అభివృద్ధి చెందేది, ఎంతో రకంగా మనం ఎంతో ముందుకు వెళ్ళే వాళ్ళం. మన దురదృష్టం ఏంటంటే అప్పుడు కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి అప్రజాస్వామికంగా గెలిచినటువంటి వాళ్ళు దాన్ని కొనసాగించడం, అదే అప్రజాస్వామికం ఇంకా ఈ రోజుకి కూడా కాంగ్రెస్ పార్టీలో కొనసాగుతూనే ఉంది. అదే ఆలోచన విధానం మన భారతదేశంలో తీసుకొచ్చేటువంటి ప్రయత్నం కాంగ్రెస్ పార్టీ చేస్తూ ఉంది. కాబట్టి నేను ముఖ్యంగా తెలంగాణ ప్రజలకు, అదేవిధంగా భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్కరికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను, దయచేసి మీరు అప్రమత్తంగా ఉండండి. ఇలాంటి అలజడి సృష్టించేటువంటి నరేటివ్స్ని కాంగ్రెస్ పార్టీ చిన్న చిన్నగా వేస్తుంది, చిన్న చిన్నగా సోషల్ మీడియాలో వారి ఈ వారికి సంబంధించినటువంటి ఎకో సిస్టమ్ నుంచి తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేస్తారు. దాన్ని నమ్మొద్దు. దీన్ని భారతీయ జనతా పార్టీ ఖండిస్తూ ఉన్నది. హైదరాబాద్ ఎప్పటికీ కూడా తెలంగాణలో భాగమే, ఎప్పటికీ కూడా తెలంగాణ భాగమే ఉంటుందని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. ధన్యవాదాలు.